మార్నింగ్ విజిట్లో భాగంగా అలంగాన్పల్లిలోని కస్తగిరిపేట అడ అలాగే ఎస్సీ కాలనీ గూడు హరిజనవాడలో ఉన్నటువంటి శ్మశానం గత చాలా రోజులుగా చాలా కంప్లైంట్స్ రావడం జరిగింది దాన్ని గతంలో ఉన్నటువంటి సిపిఐ నాయకులు అయితేనేమి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా అది అందరికీ సంబంధించిన సమస్య కాబట్టి అక్కడ దాదాపుగా వాటర్ అంతా స్టాగ్నేట్ అయ్యి కొన్ని రోజులుగా అలాగే ఉంది కానీ దాన్ని బెయిలింగ్ వాటర్ చేయాలంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలతో కొంచెం అబ్జెక్షన్ వచ్చిందని చెప్పి మా డి గారు ఏఈ గారు చెప్పడం జరిగింది ఫస్ట్ దానికి కోటి ఎనభై లక్షల రూపాయలతో ఆల్రెడీ ఎస్టిమేషన్ వేసడం జరిగింది మన కూడా లో శాంక్షన్ చేశారు దాన్ని త్వరలో అతి త్వరలో టెండర్ పిలిచి దాన్ని కార్యక్రమం ఒక కార్యక్రమం చేసే చేస్తారు అంతేకాకుండా అంతవరకు టెంపరీ మెజిస్ తీసుకునే దానికి ఆ గల్ పర్మిషన్ జేసీబీ తీసుకొని వచ్చి ఎక్కడైతే కనుక ఈ నీళ్లు తాగినట్టు ఉన్నాయో ఆ వాటర్ మంది ఫస్ట్ తాత్కాలికంగా తొలగించే కార్యక్రమం చేయమని చెప్పి డి గారికి ఏఈకి ఇక్కడ శానిటీ శానిటీ ఇన్స్పెక్టర్లకు చెప్పడం జరిగింది దాని తర్వాత ఇమీడియట్లీగా టెండర్ పిలిచి ఆ టెండర్ కంప్లీట్ అయ్యేంత వరకు ఫాలో ఫాలోఅప్ చేయమని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులందరికీ కూడా నేను తెలియజేసే కార్యక్రమం చేస్తున్నారు మనందరం సమిష్టిగా పనిచేసినప్పుడు మాత్రమే ఆ సమస్యను మనం తీర్చగలవారవుతాం ఏదో మనం వచ్చినాము పోయినాము అనే కాకుండా ఫస్ట్ టెంపరీగా ఆ నీళ్లను బెయిలింగ్ అవుటర్ వాటర్ చేయడము దాని తర్వాత ఇప్పుడు అక్కడ మన బెయిలింగ్ మన సల్ పర్మిషన్ పెట్టి ఎంతవరకు మనం వీలైతే అన్ని అన్ని తీసేసి అక్కడ ఉన్న రోడ్డు విజిబుల్ అయ్యేటట్టు చేయాలని చెప్పేసి వాళ్ళకి చెప్పి ఈ శానిటేషన్ నిజంగా ఇది ఎందుకంటే మనకు పల్ల వాతావరణంలో ఉంటుంది కాబట్టి శానిటీ సెక్రటరీకి వీళ్ళందరికీ కూడా తెలిపేది ఒకటే ఖచ్చితంగా మీరు ప్రతిరోజు విజిట్ చేసి ఎక్కడ శానిటేషన్లో విఫలం కాకుండా మనం నీట్గా చేయాలని చెప్పేసుకుని వాళ్ళకి ఆదేశించడం జరిగింది